Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టీఎఫ్ఐ స్టోరీస్ అలాగే మూవీ అప్డేట్స్ ఇలాంటివన్నీ మీకు ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ కూడా చేసి వెళ్ళండి. మీరు లైక్ చేస్తే అది నాకు ఎంతో మోటివేషన్ లాగా ఉంటుంది. ఇంకా రోజు మీకోసం వీడియోస్ చేయాలని నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. చిరంజీవి సినిమా కెరీర్లో ఓ ఆసక్తికరమైన అంశం ఉంది. అదేంటంటే ఏ దర్శకుడు కొత్తగా విలక్షణమైన కథాంశంతో హిట్ కొట్టినా చిరంజీవి వెంటనే వారితో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తారు. ఈ రూమర్ కేవలం ఒక పుకారుగా మిగిలిపోలేదు. చిరంజీవి తన కెరీర్లో ఈ విధానాన్ని చాలాసార్లు ఆచరించి నిరూపించారు కూడా. ఈ వ్యూహం వెనుక చిరంజీవి ఆలోచన చాలా స్పష్టంగా ఉంది. ప్రేక్షకులు కొత్త తరహా కథలు, దర్శకత్వ శైలిని ఇష్టపడుతున్నారు కాబట్టి అలాంటి దర్శకులతో పనిచేస్తే తాను కూడా కొత్తదనాన్ని అందించి ప్రేక్షకులను ఆకట్టుకోవచ్చని ఆయన భావిస్తారు. వివి వినాయక్ తొలి సినిమా ఆదితో వినాయక్ తిరుగులేని విజయం సాధించగానే చిరంజీవి ఆయనతో ఠాగూర్ అనే అద్భుతమైన సినిమా చేసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఇది చిరంజీవి కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. అంతకుముందు బి గోపాల్ బాలకృష్ణతో నరసింహానాయుడు సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టారు. ఆ వెంటనే చిరంజీవి అతనితో ఇంద్ర సినిమా తీయడం, మహేష్ బాబుతో భరత్ అనే నేను సినిమా హిట్ కాగానే కొరటాల శివతో ఆచార్య సినిమా, ఎన్టీఆర్తో జైలవకుశ హిట్ కొట్టగానే దర్శకుడు బాబీతో వాల్తేరు వీరయ్య సినిమాను తెరకెక్కించాడు చిరంజీవి. అనిల్ రావిపూడి, వశిష్ఠ, శ్రీకాంత్ ఓదెల వీళ్ళంతా కూడా హిట్ కొట్టిన దర్శకులే. ప్రస్తుతం వీరందరూ కూడా ప్రస్తుతం చిరంజీవితో సినిమాలు చేస్తున్నారు. తాజాగా మిరాయ్ సినిమాతో సూపర్ హిట్ కొట్టిన కార్తిక్ ఘట్టమనేని పేరు సైతం ఈ లిస్టులో వినిపిస్తోంది. త్వరలోనే వీరిద్దరి కాంబినేషన్లో కూడా ఓ సినిమా తెరకెక్కబోతుందనే ప్రచారం కొనసాగుతుంది. ఇక రంగస్థలం సినిమాతో సుకుమార్ తెలుగు సినిమా దశనే మార్చివేశారు. ఈ సినిమా చూసిన తర్వాత చిరంజీవి సుకుమార్తో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపినట్లు చాలా సందర్భాల్లో వార్తలు కూడా వచ్చాయి. తమిళ దర్శకుడు శంకర్ జెంటిల్మెన్ సినిమాతో సంచలన విజయం సాధించగానే తెలుగులో ఈ చిత్రాన్ని డబ్ చేయించి ప్రేక్షకులను మెప్పించారు. ఆ తర్వాత శంకర్తో కలిసి సినిమా చేయడానికి చిరంజీవి ఆసక్తి చూపారు.
దురదృష్టవశాత్తు అది కార్యరూపం దాల్చలేదు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన బద్రి సినిమా హిట్ అయిన వెంటనే చిరంజీవి ఆయనతో ఇంద్రా చిత్రాన్ని చేయాలని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. అయినప్పటికీ పూరితో సినిమా చేయాలనే చిరంజీవి ఆసక్తి చాలా కాలం కొనసాగింది. ఈ ఉదాహరణలు చూస్తే చిరంజీవి హిట్ కొట్టిన దర్శకులకు అవకాశం ఇవ్వడానికి ఎప్పుడూ ముందుంటారని స్పష్టంగా తెలుస్తుంది. ఈ వ్యూహం ఆయనకు ఎల్లప్పుడూ ప్రేక్షకులకు దగ్గరగా ఉంచుతుందని, ఎందుకంటే ఆయన కొత్త తరం ఆయన కొత్త తరం దర్శకుల ఆలోచనలను గౌరవిస్తారని అభిమానులు విశ్వసిస్తున్నారు. అయితే దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మూవీ అప్డేట్స్, సినిమా గురించి విశేషాలు ఇవన్నీ మీకు రోజు వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.